తత్వవిధానంద సరస్వతి మహారాజ్ దగ్గర శిష్యుడని చెప్పుకోవలసిన స్థాయి వారై ఉండవచ్చు వారు లేదా వారి నాన్నగారి దగ్గర చదువుకున్నారు అయినా వారికి అహంకారం ఉండదు వారు ఆయన్ని కూడా తన పక్కన కూర్చోపెట్టుకుని చక్కగా వారిని పిలిచేటప్పుడు మహాత్మా రండి అంటారు ఆ పిలుపులో ఆయనలో కలి ప్రవేశించలేకపోయాడు అనమాట అందుకని అహంకారాన్ని చెక్ చేస్తున్నారు ఆయన ఇప్పుడు అహంకారం లేదు ఏదుంది దయ ఉన్నది అక్కడ అంటే ఇప్పుడు ఎవరున్నారు కృష్ణుడు ఉన్నాడు అక్కడ అక్కడ కృష్ణుడు ఉన్నాడు తప్ప కలి లేడు కృష్ణుడే ఉన్నాడని ఏమి గుర్తు మీరు ఏం చెప్పమన్నా కృష్ణుడు గురించే చెప్తుంటారు ఈశ్వరుడు గురించే పలుకుతుంటారు ఎందుకు పలుకుతుంటారు లోపల ఆ పాదం లేదు ఈ పాదం ఉంది దయపోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఏది అంటే అహంకారము వలన దయ నశించిపోతుంది ఎప్పుడు అహంకారం వస్తుంది చెప్పండి ఒక ఫాల్స్ ఈగో ఒకటి డెవలప్ చేసుకుంటాడు నా అంత వాణ్ణి అందుకే నిన్ను పొగిడేవాణ్ణి ఎక్కువగా నీ దరికి చేర్చకు అని చెప్తారు పర్సనాలిటీ అససినేషన్ అని నీకు తెలియకుండా మీరు నిర్మించుకున్నటువంటి మీ శీలము నశించిపోతుంది దేనివల్ల మీ పక్కన కూర్చున్న వాడు నిరంతరం మిమ్మల్ని పొగడ్డం మొదలు పెట్టాడు అనుకోండి నా అంత వాణ్ణి నేనన్న అహంకారం వచ్చేస్తుంది ఈ అహంకారం ఏ స్థాయికి వెళ్ళిపోతుంది అంటే ఏమిటంటే నా అంతటి వాణ్ణి నేను వస్తుంటే ఏమిటో అలా ప్రవర్తించడం ఏమిటో అడ్డు లేకపోవడం ఏంటి అది అడ్డు రావడం ఏంటి నాకు ఇది అడ్డు రావడం ఏంటి ఈ భావన వచ్చేస్తుంది వచ్చేస్తే ఏమవుతుందంటే భూత దయ నశించిపోతుంది దయపోతుంది కాబట్టి దయ పోవడానికి ఇది కారణమైనది అహంకారము కారణమైనది కాబట్టి ఇప్పుడు దయ లేదు దాని ప్లేస్లో మీకేం ఏం కనపడుతుంటుంది అహంకారం కనపడుతూ ఉంటుంది కాబట్టి కలిపురుషుడున్నాడు మీకేం ఏం కనపడుతుంటుంది అహంకారం కనపడుతుంటుంది మీకు నేను ఒక ఉదాహరణ చెప్తాను మొన్నటి రోజున నేను రైతు బజార్లో కూరలు కొనుక్కుని ఇంటికి వెళ్ళిపోతున్నాను అటువైపు సందులోంచి ఓ పిల్లవాడు ఓ ఎనభై కిలోమీటర్ల వేగంతో హీరో హోండా మీద రంగిమన్ టర్నింగ్ తిరిగాడు తిరిగి వాడు నా స్కూటర్ చూసి నేను ఆ సందులోకి తిరుగుతున్నాను స్కూటర్ చూసి నేను ముసలాడిని అయిపోతున్నాను నా బండి అంతకన్నా ముసలిది పదిహేడేళ్ళైందేమో అది కొని నేను పాపం ఇంత అలా సేవిస్తా ఎప్పటి నుంచో దాన్ని ఎందుకు మార్చాలని నేను మార్చలేదు అది అతను బ్రేక్ కొడితే ఇటువైపు ఉన్నవాడు అటువైపుకి తిరిగాడు అంటే అలా తిరిగింది బండి తిరిగితే నేనన్నా ఏమయ్యా అంత స్పీడ్ వస్తున్నావే ఒకవేళ నువ్వు నన్ను గుర్తిసావు అనుకో నా కాలో చెయ్యో విరిగిపోతే ఓ నెల్లాళ్ళు మెడికల్ లీవ్ పెడతాను పర్వాలేదు కాలో చెయ్యో విరిగిపోయిందని తెలియగానే ఉదారులై మా ఆఫీసర్లు గ్రాంట్ చేస్తారు సత్యమే కాబట్టి కానీ నీకు విరిగిపోయింది అనుకో ఇప్పుడు నడుస్తున్న టైం ఫిబ్రవరి కదా మార్చి ఏప్రిల్ పరీక్షలు ఉంటాయి నువ్వు ఎంత విలువైన విద్యా సంవత్సరాన్ని జీవితాన్ని పోగొట్టుకుంటావు ఆఫ్టర్ ఆల్ ఎయిటీ కిలోమీటర్స్ స్పీడ్ థ్రిల్ కోసం నీకు ఎందుక ఇంత స్పీడు అన్నాను అతను అన్నాడు పోవాయ చెప్పవాను అన్నాడు అంటే నేను చాలా సంతోషించాను మీరు దాని గురించి పెద్ద సీరియస్గా ఆలోచించక్కర్లేదు అంటే నేను ఎందుకు చెప్తానంటే అప్పుడు నేను అనుకున్నాను ఓహో భాగవతం చెప్దాం అనుకుంటున్నాను కదా ఫిబ్రవరి రెండో తారీఖు నుంచి ఈశ్వరుడు కలిదర్శనం చేయించాడు నాకు అనుకున్నాను అంటే వాడికి ఒక పెద్ద అహంకారం అనమాట నా అంత వాణ్ణి నేను నేనేం తగిలైన బండికి ఎయిటీ కిలోమీటర్స్ స్పీడ్లో బ్రేక్ వేసి బండిలా తిరిగాడు అది ఎంత సంతోషం వాళ్ళకి ఇలా తిరిగిపోతుంటే అలా అనుకుంటున్నాడు అది చూడండి ఇప్పుడు ఏమైపోయింది అది నిజంగా దయ కలిగిన వాళ్ళు అనుకోండి అయ్యో మాస్టర్ మీరు అంత మాట అన్నారు మీకు కూడా చూస్తుంటే ఇరవై ఏళ్ళ కుర్రాళ్ళ లేరు పాపం మీకు కాలో చెయ్యో విరిగిపోతే మీకు ఇబ్బందే కదండి అంత మాట అన్నారు నా వృద్ధిని కోరి చాలా సంతోషం అండి అన్నాడు అనుకోండి అతనికి దయ ఉందని నా పట్ల అంటే ఇప్పుడు అతని విషయంలో తెగిపోయిన ఆవి ఎద్దే ఉంది అతనిలో అంటే ఇప్పుడు ధర్మము యొక్క ప్లేస్ ని ఎవరు రీప్లేస్ చేస్తున్నారు అధర్మము రీప్లేస్ చేస్తాం కలిపురుషుడు వచ్చాడు మామూలుగా మీరు దయా పోయినది శౌచము పోయినది అన్నారనుకోండి మీకు కలిపురుష దర్శనం ఎక్కడ ఇప్పుడు మీరు పెద్ద సినిమా మీకు కనపడుతుంది ప్రపంచంలో ఇప్పుడు మీరు రోడ్డు మీద వెళ్ళిపోతున్నారు అనుకోండి మోటార్ సైకిల్ మీద వెళ్ళిపోతూ సెల్ ఫోన్ మాట్లాడుతున్నవాడు లోకమునందు దయలేనివాడు బట్ ఎవరినైనా గుర్తిస్తాడు కొంతమంది మోటార్ సైకిల్ మీద వెళ్ళిపోతూ ఈశ్వరుడు రెండు చేతులు ఇస్తే వదిలేస్తారు వాడికి ప్రమాదం మనకి ప్రమాదం కాబట్టి ఇవన్నీ ఏమిటంటే కలిపురుష లక్షణాలే కాబట్టి మీరు ఓహో ఇదంతా కలిపురుష లక్షణం ఇంత ప్రబలంగా ఉందన్నమాట అని మీరు వెంటనే కృష్ణపాదాలని స్మరించుకుంటూ ఉండాలి కాబట్టి ఇప్పుడు ఏమైపోయినది దయ అహంకారం వలన పోయినది మూడవది తపస్సు తపస్సు దేని వలన పోయినది సమ్మోహము వలన పోయినది సమ్మోహం అంటే ఏమిటి ఇది ఒక విచిత్రమైనటువంటి లక్షణం ఎందుకంటే అసలు ఆ చేయవలసిన అవసరం ఏముందండి అని మీరు చాలా కృతక వేదాంతం ఒకటి వింటూ ఉంటారు మీరు ఎప్పుడైనా విన్నారో లేదో ఇవాళ భీష్మే కాదే కదండి మేమందరం సత్యనారాయణ వ్రతం చేసుకున్నామని మీరు ఎవరితోనో అనుకోండి ఒక ఆయన వచ్చి అంటాడు ఎందుకండి అవన్నీ అవన్నీ చెయ్యాలేంటి ఇక్కడ ఉండాలండి శుద్ధి ఇక్కడ శుద్ధి కోసం వాడు వ్రతం చేసుకున్నాడు నీకంత శుద్ధి నిజంగా పొందేసిన వాడివైతే ఏమంటారో తెలుసా అండి మహాత్మా అంటారు పొద్దున్న మా ఇంటికి తత్వవిధానంద సరస్వతి మహారాజ్ అని ఒక మహానుభావుడు వచ్చారు వారితో పాటు వేరొక పరివ్రాజకులు వచ్చారు వారు వారిని ఏమని పిలుస్తారో తెలుసా అండి ఎప్పుడు నేను గమనిస్తూ ఉంటాను రండి మహాత్మా అంటుంటారు అందరినీ వా తత్వవిధానంద సరస్వతి మహారాజ్ దగ్గర శిష్యుడని చెప్పుకోవలసిన స్థాయి వారై ఉండవచ్చు వారు లేదా వారి నాన్నగారి దగ్గర చదువుకున్నారు అయినా వారికి అహంకారం ఉండదు వారు ఆయన్ని కూడా తన పక్కన కూర్చోపెట్టుకుని చక్కగా వారిని పిలిచేటప్పుడు మహాత్మా రండి అంటారు ఆ పిలుపులో ఆయనలో కలి అనమాట అందుకని అహంకారాన్ని చెక్ చేస్తున్నారు ఆయన ఇప్పుడు అహంకారం లేదు ఏదుంది దయ ఉన్నది అక్కడ అంటే ఇప్పుడు ఎవరున్నారు కృష్ణుడు ఉన్నాడు అక్కడ అక్కడ కృష్ణుడు ఉన్నాడు తప్ప కలి లేడు కృష్ణుడే ఉన్నాడని ఏమి గుర్తు మీరు ఏం చెప్పమన్నా కృష్ణుడు గురించే చెప్తుంటారు ఈశ్వరుడు గురించే పలుకుతుంటారు ఎందుకు పలుకుతుంటారు లోపల ఆ పాదం లేదు ఈ పాదం ఉంది కాబట్టి ఉందంటే ఆ ఎద్దు నిజంగా అక్కడెక్కడో పరీక్షిత్తు కనపడలేదు ప్రతి చోట మీకు ఈ ఆవు ఎద్దు కనపడుతూనే ఉంటాయి ఇలాంటి ఎద్దు కనపడ్డప్పుడల్లా ఈ ఆవు ఏడుస్తూనే ఉంటుంది ఈ ఆవు ఏడిచినప్పుడల్లా పిడుగులు పడుతూనే ఉంటాయి సునామీలు వస్తూనే ఉంటాయి లోకమునందు అలా ఏడ్పించడాలు ఎక్కువైపోయాయి అనుకోండి మహాత్ముల జోలి గెలిపారనుకోండి సునామీలు వచ్చేస్తాయి పిడుగులు పడిపోతాయి భూకంపాలు వచ్చేస్తాయి సర్వనాశనం అయిపోతుంది భూమి ఏడ్చింది ఆ ఏడ్పు వల్ల వచ్చినటువంటి అంటే దుష్టమైనటువంటి ఫలితం అది కాబట్టి తపస్సు దేని వలన పోయింది సమ్మోహము వలన పోయినది కాబట్టి ఇప్పుడు ఈ మూడు పోయాయి ఈ మూడింటి స్థానంలో ఏమి వచ్చినట్టు ధర్మము యొక్క పాదములు పోయి అధర్మము యొక్క పాదములు వచ్చాయి అధర్మము యొక్క పాదములు ధర్మములకు అంటుకుని ఉంటాయా ఉండవు అది ధర్మము యొక్క ధర్మస్వరూపమైన వృషభామం అందుకని మూడు పాదములు లేకుండా కనపడుతోందంటే కలియుగంలో సో సేస్ ఇంకొక చోట ఉన్నాయి ఆ మూడు పాదాలు ఆ మూడు పాదాలే ఇప్పుడు తిరుగుతున్నాయి కాబట్టే నేను ఏడుస్తున్నాను ఈ మూడు పాదాలు తిరుగుతుంటే ఏడిచ్చే వాళ్ళు ఎవరో వాళ్ళ కోసం అయి ఉండాలి సాధు పురుషులై ఉండాలి ఈ నాలుగు పాదాలు నడవాలని కోరుకునే వాళ్ళు ఆ యనమండుగురు ఆ యనమండుగురికి బాధ నేను ఏడుస్తున్నాను నేను ఏడవడానికి కారణం నీ మూడు పాదాలు లేకపోవడం ఎంత గొప్ప సింబాలిజం తీసుకొచ్చారండి వ్యాసుల ఇప్పుడు